అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ తెపాలా చెక్కలండి. ఇవి అమ్మమ్మ కాలం నాటి నుంచి చేసేవి. ఇదివరకు మా అమ్మ బాగా చేసేదండి. ముందుగా ఒక అరడబ్బా బియ్యం పిండి తీసుకున్నానండి, పొడి పిండేను. దీనికి ఒక నేతి గిన్నె శనగపప్పు నానబెట్టుకోవాలండి ఒక గంట సేపు. ఒక చిన్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు కావాలి. ఈ ఉల్లిపాయ వేయటం వల్ల చక్కగా మెత్తగా ఉంటాయండి, పైన ఏమో కరకరలాడతాయి. కరివేపాకు హెల్త్కి మంచిది కదండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండికి అరడబ్బా అంటే ఒక గ్లాసు పిండి అండి. దీని పిండికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే త్వరగా కరుగుతుంది కదా. సరిపడా కారం ఒక అర స్పూన్ వేసాను. కారం బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు బదులు పెసరపప్పు అయినా వేయొచ్చండి. తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసాను. దీనిలో ఇప్పుడు కొంచెం ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర చాలా మంచిది హెల్త్కి కూడాను. ఈ చెక్కలు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి జీలకర్ర వేయటం వల్ల. పిండిని మొత్తం కూడా ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలండి. చాలా దీనికి తగినంత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసి కలపాలండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి పిండిని ముద్దలాగా కలపాలండి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇలా ముద్దలాగా కలిపిన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉంటే తినేవాళ్ళు కొంచెం పిండి ఎక్కువ కలుపుకోవాలి. బాబు నేనే కదా, కొంచెం కలిపాను అనమాట. ఒక అర డబ్బా పిండి అంటే ఒక గ్లాస్ పిండి అవుతుంది. ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని కొంచెం మందంగా చేసుకోవాలండి. ఈ తెపాలా చెక్కలంటే ఇది స్వీట్గా చేసుకోవచ్చు, హాట్గా కూడా చేసుకోవచ్చు అండి. ఈ శనగపప్పుతో చేసేవి హాటేనండి. సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్, జీలకర్ర, కారం. అది స్వీటుతో చేయాలంటే బెల్లం వేసుకుని చేసుకుంటామండి. ఇగో తెపాలా అంటే ఇదేనండి. మనం రైస్ చేసుకునేదే దీంతో వండుకుంటామంట. ఇదివరకు అమ్మ వాళ్ళు అయితే కొంచెం పెద్ద పెద్ద ఉండేయండి తెపాలాలు, దానిలో చేసేవాళ్ళు. ఒకేసారి 10 దాకా పెట్టేయండి, పెద్ద పెద్ద ఉండేవి ఈ తెపాలాలు. అయితే ఇప్పుడు మా ఇంట్లో బాబు నేనే కదా, చిన్న దాంట్లో వండుతాం, దానిలో చేస్తున్నాను. దీనిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 గరిటెలు వేసానండి. ఆయిల్ వేడయిన తర్వాత ఇది ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు దీనికి. ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలండి.
ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మరోవైపు తిప్పుకోవాలి. ఇది ఇదివరకు పూర్వం వంటేనండి. ఇదివరకే అమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళండి. పొలాలు అవి వెళ్ళేవాళ్ళు కదా పొలం పనులకి. అప్పుడు వచ్చిన తర్వాత పిల్లలు ఏదన్నా అడిగితే చేస్తారు కదా, అలాంటప్పుడు ఈ తెపాలా చెక్కలు చేసేవాళ్ళు. ఈ కారమయ్యి చేసేవాళ్ళు, బెల్లంతో కూడా చేసేవాళ్ళండి. ఈ రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. తెపాలా అంటే ఏం లేదండి, దీన్నే తెపాలా అంటాం మేము. దీనిలోనే చెక్కలు చేస్తాం అనమాట. లోపలేమో మెత్తగా ఉంటుంది, పైనేమో కరకరలాడుతుందండి. ఇది ఇలాంటివి హెల్త్ పరంగా కూడా చాలా మంచివండి. ఇదివరకు ఆయిల్ ఎక్కువ పట్టదు కదా దీనికి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయినా కూడా లాస్ట్లో మిగులుతుంది చూడండి వీడియోలో. ఇలా ఒక్కొక్కటి వేసిన తర్వాత ఒక్కొక్కటి మరోవైపుకు తిప్పుకోవాలండి. కొంచెం పెద్ద సైజు చేసుకునే వాళ్ళు అమ్మ వాళ్ళు కొంచెం పెద్దగా ఉండేవి తెపాలాలు. ఇప్పుడు నేను మరీ చిన్నగానే చేస్తున్నానండి. ఇది చిన్నగానే ఉంది కదా తెపాల. ఇప్పుడు ఇది మిగిలిందండి. 3 గరిటెల ఆయిల్ వేస్తే అయిపోయింది. ఇలా ఆయిల్ కూడా చాలా మిగిలింది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇగో ఇలా లోపల కూడా ఉడుకుతుందండి. ఇది మీడియంలో పెట్టాలండి, ఎక్కువ హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. పైనేమో కరకరలాడుతూ ఉంటాయి, లోపల మెత్తగా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి తెపాలా చెక్కలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.